నమస్తే అండి, welcome to Sanathanastories. మనము ఈరోజు నేర్చుకోబోతున్న శ్లోకం గణపతి శ్లోకం. ఎప్పుడెప్పుడు ఈ శ్లోకాన్ని పఠించాలి అంటే, ఏదైనా ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నప్పుడు, లేదా ట్రావెల్ చేసే ముందు, ఏదైనా కొత్త పని స్టార్ట్ చేసే ముందు, ఎగ్జామ్కి వెళ్ళే ముందు, దేనికైనా సరే ఈ శ్లోకం చదువుకుని వెళ్ళినట్లయితే ఖచ్చితంగా విజయం కలుగుతుంది.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా.
వక్రతుండు మహాకాయుడు, కోటి మందాకిని సమానంగా ప్రకాశించే ప్రభను కలిగి ఉన్న గణపతి దేవ, నా సమస్త కార్యములలో ఎల్లప్పుడూ విఘ్నాలను తొలగించు. ఎల్లప్పుడూ నా కార్యాలు విజయవంతంగా ఆటంకాలు లేకుండా పూర్తవ్వాలని సూర్యుని లాంటి మహోన్నత కాంతి కలిగిన వక్రతుండుడైన గణపతిని మనం ప్రార్థిస్తున్నామన్నమాట. O Lord Ganesha, with a curved trunk, a mighty body and brilliance equal to a million suns, please remove all obstacles from all my tasks, always and forever. ఈ వీడియోని సేవ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఏ పని మీద బయటికి వెళ్తున్నా ఈ శ్లోకం చెప్పుకొని విజయాన్ని సాధించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే Sanathanastories పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ మిస్ కాకుండా చూసేయండి. సర్వే జన సుఖినో భవంతు. అలాగే ఈ శ్లోకాన్ని డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, చూడండి. జై గణేష, హర హర మహాదేవ్.